Hi అండి, నేనండి మీ బెజవాడ బేబక్కండి. అర్రే ఇట్లా కాదు కదా, ఇట్లా మాట్లాడాలి కదా. pipparament యూట్యూబ్ ఛానల్ మస్తు ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ కానీ వీడియోస్ కానీ మీరు చూడండి, గమ్మత్తైన ఇంటర్వ్యూస్ అవి చిత్రంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి pipparament channel.
Swarupa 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 నీవు నా అరే స్వరూప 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 నీ గుండెకు ఇంజనాయులు అయిత స్వరూప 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 నీ గుండెకు ఇంజనాయులు అయితను స్వరూప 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 నన్ను ప్రేమిస్తే పెళ్లి చేసుకుంటే మన బతుకు బండికి ఎక్సలేటర్ అయితా, మన బతుకు బండికి ఎక్సలేటర్ అయితా స్వరూప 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 నిన్ను ప్రేమిస్తున్నానే స్వరూప హే స్వరూప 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 నిన్ను ప్రేమిస్తున్నానే స్వరూప నన్ను కాదంటే నువ్వు స్వరూప, నన్ను కాదంటే నువ్వు స్వరూప కటింగ్ ప్లేరు నవ్వుతనే స్వరూప హే స్వరూప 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 నిన్ను ప్రేమిస్తున్నానే స్వరూప హే స్వరూప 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 నిన్ను ప్రేమిస్తున్నానే స్వరూప అరే పెళ్లి చేసుకుంటేను స్వరూప, పెళ్లి చేసుకుంటేను స్వరూప ఇద్దరు పిల్లల గందాము, రెండు మెకానిక్ షాపులు పెడదాము స్వరూప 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 నిన్ను ప్రేమిస్తున్నానే స్వరూప, నిన్ను ప్రేమిస్తున్నానే స్వరూప, నిన్ను ప్రేమిస్తున్నానే స్వరూప.
అబ్బా, ఇంజన్ ఆయిల్. ఏయ్. ఓహో. ఆ. ఏయ్. అకే, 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 అకే. అరే, అరే. ఆహా. ఏయ్. ఆహా. ఆయ్. అరే, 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 అరే. అరే, అరే. అబ్బా, అదిరిపోయింది అన్న మస్తు పని. ఇదే ఇందాక నుంచి నేను కోరుకునే.